ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి సప్తమాధిపతి అయిన రవి ఏప్రిల్ 14వ తేదీన మీనరాశి నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు ఈ నెలలోనే ఈ నెలలో మీనరాశి తన మీనరాశిలోకి మీనరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో మీనరాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అలాగే తృతీయ దశమాధిపతి అయిన కుజుడు ఏప్రిల్ 3వ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. అలాగే ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు ఈ నెలలో వృషభ రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అలాగే జన్మ వ్యయాధిపతి అయిన శని ఈ నెలలో మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అలాగే రాహు ఈ నెలలో మీనరాశిలోనే, అలాగే కేతువు కన్యారాశిలోని తన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెలలో గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, అలాగే మీ కుటుంబ జీవితంలో కూడా మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ వృత్తిలో కూడా మీరు ఊహించని విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా పదోన్నతి లభిస్తుంది. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి కూడా అవకాశం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విదేశాలకు వెళ్ళడానికి కూడా ఈ నెలలో ఎక్కువగా అవకాశం ఉంటుంది ఈ రాశికి చెందిన జాతకులు. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పై అధికారులు కానీ మీ సహా ఉద్యోగుల నుంచి కూడా మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలలో కోర్టు సంబంధమైన కేసులలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా డెఫినెట్గా ఈ నెలలో మీకు మంచి ఉద్యోగం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఉద్యోగం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి సంబంధాలు కుదరడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మీ పిల్లల ఆరోగ్య సమస్యలకు సంబంధించి మీకు కొంచెం ఆందోళన కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల పిల్లల ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాత్రం మీరు కొంచెం సౌమ్యంగా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ అభిప్రాయ భేదాలు వచ్చి వాదోపవాదాలు కానీ ఘర్షణలు కానీ జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా ఈ నెలలో ఈ రాశి వాడికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ధనం బాగా వస్తుంది, అన్ని రకాలుగా వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖర్చులను కూడా మీరు బాగా తగ్గించుకుంటారు. దుబారా ఖర్చులను కూడా మీరు అదుపులో ఉంచుకుంటారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇల్లు లేదా గృహం లేదా వాహనాలు కొనుగోలు చేయాలనే వారికి ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఖచ్చితంగా గృహం కొనడానికి ప్రయోజనాలు డెఫినెట్గా నెరవేరుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ధనాన్ని మీరు శుభ కార్యక్రమాలకు మాత్రమే వినియోగించడం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ నెలలో స్పెక్యులేషన్ అనేది అంత మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా కూడా ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా మూడో వారం నుంచి నాలుగో వారం అంటే చివరి 2 వారాలు కూడా వీళ్ళు వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు వ్యాపారం కోసం రుణాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా దాన్ని మీరు ద్వితీయ పక్షంలో పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా ఈ నెల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే విద్యార్థులకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
వాళ్ళ యొక్క బుద్ధి బాగా పనిచేస్తుంది. అందువల్ల ఖచ్చితంగా వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఖచ్చితంగా మరి మొదటి 2 వారాలు మాత్రం ఖచ్చితంగా విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల డెఫినెట్గా ఈ కుంభరాశి వాళ్ళు విద్యార్థులు మొదటి 2 వారాలు విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి, చివరి 2 వారాల్లో మీకు చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గృహాలు కొనడం లాంటి పనులు మీరు చేపడితే కనుక ఖచ్చితంగా ఈ నెలలో ఆ ప్రయోజనాలన్నీ కూడా నెరవేరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ ఆదాయం ఎంత, మీకు వస్తున్న రాబడి ఎంత, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత వ్యయం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఆ విషయం తెలుసుకుని మీరు అనవసరపు ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ అనవసర ఖర్చుల నుంచి మీరు ఖచ్చితంగా వాటినన్నింటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా చాలా వరకు సానుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏదో చిన్న చిన్న సమస్యలు తప్ప మేజర్ సమస్యలు అయితే ఈ నెలలో పెద్దగా రావన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం ఏప్రిల్ నెలలో చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే గురు జపం కూడా చేయండి. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. లేకపోతే దుర్గా సప్తశతి పారాయణం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.